చెడ్డ పేరు వచ్చిందనుకో, అది మనకు వచ్చినట్టే, ఎవరికో వచ్చినట్టు కాదు. ఇప్పుడు అన్నవరంలో మీరు ఎక్కడెక్కడి నుంచో, శ్రీకాకుళం నుంచి, మహబూబ్ నగర్ నుంచి, ఇంకెక్కడో తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారంటే ఏంటి? ఈ గ్రామం మీద మనకు ఆ గౌరవం ఉండాలి. ఈ గ్రామానికి ఏదైనా చెడ్డ పేరు వస్తే అది కూడా మనం కష్టం తీసుకోవాలి.
అవును సార్.
మరి ఇక్కడ అలాంటిది వచ్చిందనుకో, మరి అది ఎంత రాంగ్ అది.
రాంగే సార్.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరు కూడా ఏదైనా స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు షాప్ టు షాపు అటువంటి ఏదైనా చేసుకోండి. ఇవన్నీ మాట పక్కన పెడితే ఇప్పుడు ఏదైనా సరే మీలో మీరు బతకడానికి ఉపాధి మార్గాలు కూడా చూసుకోవాలి. ఎంతసేపు ఇదే కాదు, ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు కూడా చూసుకోవాలి. దాన్ని ఎలా చేస్తే బాగుంటుందని ఎంతోమంది అప్పుడప్పుడు చూస్తున్నా. ఒక ఒక ఇద్దరు ఒక ఆవిడ ఎస్ఐ అయింది,
అవును సార్. అవును సార్.
అయిందా ఒక ఆవిడ అయింది.
అయింది సార్.
అలాగా ఇజ్రాలు అయ్యుండి బిజినెస్లు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు సార్.
అంటే మీకు ఏది సెట్ అవుద్ది, మీకు ఏదైతే సమాజంలో యాక్సెప్ట్ చేస్తారో ఇబ్బంది లేకుండా అలాంటి బిజినెస్లు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది?
ఆల్రెడీ మాకు గ్రూప్ ఉంది సార్ కాకినాడలో. ఆ గ్రూప్లో ఆల్రెడీ మాకు జాబుల కోసం ట్రై చే అప్లై చేస్తున్నారు సార్. ట్రై చేస్తున్నారు. కాకపోతే అంటే రేవంత్ రెడ్డి ఇచ్చారు సార్ భారత పోలీసులు ఇచ్చారు. మాకు ఇంకా ఇవ్వలేదు సార్.
మీకు అలాగా ఇప్పుడు మీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, అందరూ చదువు లేని వాళ్ళు ఎందుకుంటారు?
చాలా ఉన్నారు సార్.
చదువుకున్న వాళ్ళు మంచిగా బీటెక్లు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కన్సర్న్ ఉద్యోగానికి ఏదైనా ట్రై చేయడం. ఇంకా ఆ రోజులు పోయినాయి, రోడ్డు మీద నిలబడడాలు, ఈ బెగ్గింగ్ చేసుకోవడం ఆ రోజులు పోయినాయి. అందరూ గౌరవంగా బతికేలాగా వచ్చినాయి.
వచ్చినాయి సార్.
అంటే ఈ పర్సంటేజ్ కూడా పెరిగింది పైనుంచి రేడియేషన్ వల్ల, ఈ సెల్ ఫోన్ల వల్ల ఈ యొక్క పర్సంటేజ్ అనేది పెరుగుతుంది.